క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామములో మీకందరికీ ఉదయకాల శుభములు. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. యెహోవా, ప్రతి ఉదయమున నా కంఠస్వరము నీకు వినిపించెదను. నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచెదను. నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గము. పరిశుద్ధుడా, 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 నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. సర్వశక్తిమంతుడా, సైన్యములకు అధిపతి యెహోవా, ఈ ఉదయకాల సమయమున నీ సన్నిధిలో మోకరిస్తున్నాం. గడిచిన రాత్రి కాలమంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి సజీవ లెక్కలో ఉంచి ఈ నూతన దినాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఆకాశమందు నీవే తప్ప మాకు ఎవరున్నారు ప్రభువా? భూమి యందు నీవు తప్ప మాకు ఏ ఆశ్రయము లేదు. నీవు మా వెలుగువు, మా రక్షణవు, మా ప్రాణదుర్గవు నాయనా. నీ పరిశుద్ధ నామమునకే మహిమ కలుగునుగాక. ప్రభువా, ఈ ఉదయమున నీ రక్తపు ప్రోక్షణ కిందికి వస్తున్నాము. అయ్యా, మా అతిక్రమములను బట్టి మమ్మల్ని క్షమించండి. మా ఆలోచనలలో, మా చూపులలో, మా ప్రవర్తనలో నీకు ఇష్టము లేనిది ఏదైనా ఉంటే నీ పరిశుద్ధ రక్తంతో కడిగి మమ్మల్ని హిమము కంటే తెల్లగా మార్చండి నాయనా ప్రభువా. నీవు మా దోషములను కనిపెట్టి చూచిన ఎడల మేము నీ సన్నిధిలో నిలువలేము తండ్రి. నీ కృపచేత మమ్మల్ని పవిత్రపరిచి ఈ రోజంతా నీ పరిశుద్ధాత్మ నడిపింపులో మేము నడిచే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి తండ్రి. అయ్యా, ఈరోజు మేము చేయు పనులన్నిటిలో నీవు తోడై ఉండండి. మా అడుగులను నీ వాక్యము ద్వారా స్థిరపరచండి. లోకములో ఉన్న అశాంతిని తొలగించండి. వ్యాధులతో, బాధలతో, కన్నీళ్లతో ఉన్న ప్రతి బిడ్డను నీవు ముట్టండి నాయనా. స్వస్థత నీ హస్తము నుండి మాకు కలుగును గాక. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న కుటుంబాలకు నీవు మార్గము చూపండి ప్రభువా. ఆమేన్. అప్పుల ఊబిలో ఉన్న వారికి విడుదల దయచేయండి. చిన్న బిడ్డల నుండి వృద్ధులకు వరకు ప్రతి ఒక్కరిని నీ నీడలో భద్రపరచండి. ఏ కీడు మా దరి చేరకుండా, ఏ శోధన మమ్మల్ని తాకకుండా నీ దూతల కాపలా మాకు దయచేయమని వేడుకుంటున్నాం నాయనా. ఈ రోజంతా మాకు కావలసిన ఆత్మబలమును, శరీర బలమును దయచేయండి. మేము వెళ్ళే ప్రతి చోట నీ వెలుగును ప్రసరింపజేయండి ప్రభువా. మమ్మల్ని చూచువారు నీ మహిమను చూచున్నట్లుగా మా సాక్ష్యమును కాపాడండి. నీతిగల నీ దక్షిణహస్తముతో మమ్మల్ని ఆదుకోండి తండ్రి. మా ఉద్యోగాలలో, మా వ్యాపారాలలో, మా పనులలో నీ దీవెనలు కుమ్మరించండి. ఈ లోకపు శోధనలు జయించే శక్తిని మాకు అనుగ్రహించండి. మా ప్రార్థన ఆలకించినందుకు వందనాలు ప్రభువా. ఈ దినమంతా నీ నామానికే మహిమ తెచ్చేలా మమ్మల్ని వాడుకోమని మా రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. Amen, amen. Thank you Jesus. God bless you all. Have a nice day.
ప్రియులారా, దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఈ రోజంతా బహుగా దీవించి హెచ్చించునుగాక. మీ ప్రయత్నములన్నిటినీ సఫలీకృతము చేయునుగాక. మీకు కలిగిన సమస్తాన్ని కంచెవేసి కాపాడునుగాక. ప్రభువైన యేసు మీ మీద సన్నిధి కాంతి ఉదయింపజేసి మీకును మీ కుటుంబానికి క్షేమము దయచేయునుగాక. ఆమెన్. ప్రియులారా, ఈ ప్రార్థన మీకు విన్నారు కదా, మీకు ఆశీర్వాదకంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. లైక్ చేయండి, subscribe చేస్తూ చేపిస్తూ ఉండండి, share చేస్తూ ఉండండి. మీకు మెండైన దీవెనలు కలుగునుగాక. ఆమెన్.